ఓం నమో నారసింహాయ నమః. శ్రీ మద్దిలేటి నరసింహస్వామి దేవస్థానం నందు వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు ఈ నెల 8వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకున జరిగాయి. ఈరోజు చివరి రోజు. ఈరోజు ముఖ్యంగా ఉదయం చక్రస్నానం జరిగింది స్వామివారికి. ఈ కార్యక్రమం ఈరోజు మొదటిగా అంటే ఈ దేవస్థానంలో మొట్టమొదటిసారిగా జరిపిస్తున్నాము. గతంలో 3 రోజులు మాత్రమే ఉండేది. ఈరోజు నాలుగో రోజు ఈ బ్రహ్మోత్సవాలను జరిపించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు చాలామంది భక్తులు శనివారం అవ్వడము, అది చక్రస్నానం చాలామంది పాల్గొన్నారు. అదేవిధంగా సాయంత్రం ఇప్పుడు రాత్రిన తెప్పోత్సవం కార్యక్రమం కూడా జరిగింది. భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా డోనర్ అయిన మన లక్ష్మీరెడ్డి అన్నగారు, అదేవిధంగా ఎల్నాగ అన్నగారు కూడా ఈ కార్యక్రమంలో ముందుండి ఈ మొత్తం అంతా నడిపించిన వాళ్ళకు కూడా నా యొక్క ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you. ఓం నమో నరసింహాయ.
గోవిందా గోవిందా, జరగండి, సైడు సైడు జరుగు. గోవిందా గోవిందా, అడ్డం ఉన్నారు చూసి జాగ్రత్త చూసుకోండి, జాగ్రత్త. గట్టి మేడం, గట్టి మేడం, కదా మీరు గట్టిగా పడుతున్నారు, గట్టిగా తీసుకోండి. గట్టి మేడం డౌన్ చేస్తారు చేస్తారు చేస్తారు, డౌన్ చేసుకోండి. తీసుకుంటారు తీసుకుంటారు తీసుకుంటారు, కన్ఫ్యూజ్ చేయకండి. అయ్యా అందరూ గట్టిగా పట్టుకోండి. కూర్చున్నాక కూర్చున్న తర్వాత చప్పట్లు కొట్టాలి, కూర్చున్న తర్వాత కొట్టాలి, ఇప్పుడు కాదు. గోవిందా, గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ఆ పైన ఉండే వాళ్ళందరూ కూడా కొట్టొచ్చండి.
మధ్య వాచ్మెన్ మధ్య వాళ్ళు ఎవరు ముందు రాకుండా చూసు.
కన్ఫ్యూజ్ చేయడం కాదు చూసాం.
భాగంగా వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని పుష్కరిణిలో తెప్పోత్సవ కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగినది. కాబట్టి
అయ్యా కూర్చోబెడదామా? కూర్చోబెడదాంలే. కనమద్దిలేటి నరసింహస్వామి గోవిందా గోవిందా.
శివాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. హస్తం ప్రక్షాళ్యాచమ్య కేశవాయ నమః. ఓం హస్తం ప్రక్షాళ్యాచమ్య కేశవాయ నమః.
హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవింద.
నిదానంగా ఆ పక్క వాళ్ళు నిదానంగా లాగండి. బోలో రామజీలేటి లక్ష్మీ నరసింహ గోవింద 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 గోవింద.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. కృష్ణాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ ఘనమద్దులేటి లక్ష్మీ నారసింహ పరబ్రహ్మణే నమో నమః.
లోతు ఎక్కువ ఉంటుందండి, జాగ్రత్త. ఆ తామర పూలు దగ్గర జాగ్రత్తగా చూసుకోండి. రచయిత గారు ప్లీజ్. ఇంకోటి
కరెక్ట్గా నిలబడండి.
ఇక్కడ తక్కువైంది. ఆయన ఎందుకు అక్కడ పోయినాడు? మంచి చివరి మూలలో పోయినాడు.
నీరాజనం దర్శయామి. గోవింద గోవింద గోవింద.
ఈవో గారు, లక్ష్మీరెడ్డి గారు, స్టార్ట్ స్టార్ట్.
మేడం
వేస్తారు వేస్తారు. ఆ లోపలే ఉంది.
గోవింద గోవింద గోవింద
గోవిందా గోవిందా గోవిందా. ఈవో గారు,
ఓ అమ్మవారు గెలిచారు. 10 రూపాయలు అమ్మవారు గెలిచారు.
అమ్మవారు గెలిచారు. మరొకసారి స్వామి అవకాశం ఇవ్వండి. మరొక అవకాశం.
మళ్ళీ ద్వితీయ వారు ఒకసారి చూద్దాము.
ఓకే.
గోవింద గోవింద గోవింద.
అయ్యా
మళ్ళీ అమ్మవారు గెలిచారు. అమ్మవారిని గెలిచింది, అమ్మవారిని గెలిచింది. స్వామివారు అట్లనే భూదేవి సమేతంగా ఉన్నటువంటి స్వామివారు మళ్ళీ ఇంకోసారి ఆడతారు. భూదేవికి మనకు ఎల్లవారి గారి తరఫున ఆడతారు. చక్కగా ఈ వినోదం చూద్దాం. గోవింద గోవింద గోవింద. స్వామి అమ్మవారిలో శ్రీదేవి అమ్మవారు గెలిచింది. అట్లాగనే స్వామివారు ఒక్కసారి గెలిచారు. ఇప్పుడు భూదేవి అమ్మవారు చూద్దాం. ఎవరిది పైసా అవుతుందో చూద్దాం. శ్రీదేవిదే అమ్మవారిదే లేకపోతే భూదేవి అమ్మవారిదే చూద్దాం. గోవింద గోవింద గోవింద.
అత్యంత శోభాయమానంగా తెప్పోత్సవం నిర్వహించబడుతుంది.
ఇప్పుడు మళ్ళీ శ్రీదేవి అమ్మవారు గెలిచారు. గోవింద గోవింద గోవింద.
ఎంత కన్నులారా వీక్షించేటువంటి భాగ్యాన్ని మనకు కలిగించినటువంటి దేవస్థాన అధికారులు
ఇప్పుడు అమ్మవార్లు ఇద్దరు స్వామివారు, అమ్మవార్లు ఇద్దరు స్వామివారు ఆడుతున్నారు. మనం చూద్దాం.
అన్నీ కూడా మనకు
గోవింద గోవింద. స్వామివారి తరపున నిరాశంగా ఉన్నారు. స్వామివారు ఆడట్లా.
మరీ అమ్మవారు గెలిచారు.
స్వామివారు గోవింద గోవింద మళ్ళీ స్వామివారికి ఉత్సాహం తీసుకొని వద్దాము.
గోవింద గోవింద. ఓకే.
గోవింద
గోవింద.
అంటున్నా. ఇప్పుడు ముగ్గురు ఆడతారు. చక్కగా వినోదంగా చూద్దాం. గోవింద గోవింద
గోవింద.
ఇప్పుడు భూదేవి అమ్మవారు గెలిచారు. గోవింద గోవింద గోవింద.
గోవింద.
చిట్ట చివరిగా ఒకసారి చూద్దాము. ఇంత వినోదంగా ఇంత జలక్రీడోత్సవంలో భాగంగా ఇంత వినోదంగా ఉన్నది కాబట్టి చిట్ట చివరిగా యొక్క జలక్రీడోత్సవంలో ఈ ఉత్సవాన్ని చూద్దాము. నమో నారసింహ, నమో నారసింహ, నమో నారసింహ.
నమో గోవింద, గోవింద, గోవింద. గట్టిగా ఈవో గారు, ఈవో గారు, గట్టిగా గట్టిగా ఈవో గారు. అయ్యో గోవింద
చేశారు, చాలా సంతోషం.
గట్టిగా చప్పట్లు.
జయ నారసింహ, జయ జయ నారసింహ.
గట్టిగా చప్పట్లు.
క్రీడోత్సవంలో భాగంగా మంచి కీర్తన అందుకోండి.
వస్తున్నా. జనమధ్యలేడు లక్ష్మీ నరసింహస్వామి గోవింద. గంభీరా జయ వీరా పరివార శ్రీ కాత్యాయని ధీరా గంభీర జయ వీరా పరివార కాత్యాయని మంగళం. శుభములు చేకూర్చు సౌభాగ్యదాయిని సువాశౌరి శ్రీ గౌరి హ్రీంకారి క్లీంకారి శ్రీ కాత్యాయని మంగళం. వీరా గంభీర జయ వీరా పరివార శ్రీ కాత్యాయని మంగళం. మంచు బ్రహ్మాండ రాయముగా నరుగేలరా ఓ రాఘవా.
Next Jayakrishna family and Manohar family. ఎవరైనా సిబ్బంది ఫ్యామిలీ వచ్చారమ్మా?
ఓం నమో నారసింహాయ నమః.
అదేవిధంగా ఒక సన్నాయి తాళం ఇద్దరు రెడీ ఉండండి.
ఓం మాతా శ్రీమాత, ఓం శ్రీమాత లలితాంబ. ఓం మాతా శ్రీమాత, ఓం శ్రీమాత లలితాంబ. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి శ్రీ రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి లలితాంబ. ఓం శ్రీమాత లలితాంబ. అన్నదానంద విశ్వపావని మాతాకు, జన్మశ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాతాకు.
లేడీస్ దంపతులు ఆడుకోండి. స్వామివారి అనుగ్రహం చేత మీకు వరం ప్రసాదించబడాలి.
ఏర్పాటు మరియు
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ముక్కోటి ఏకాదశి మహోత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్నటువంటి మహోత్సవ కార్యక్రమం.